పెట్టుకోవడం కోసం మేము పోరాటం చేయాల్సి వస్తుందంటే ఇంతకన్నా సిగ్గుచేటు ఏముంటుంది? దాదాపు ముప్పై మూడు జిల్లాల్లో టీయూఎఫ్ తరఫున రాష్ట్ర కమిటీ మొత్తం కూడా చైతన్య యాత్ర పేరుతోని తిరుగుతుంది. ఎందుకు తిరుగుతుంది అని అంటే మీరు ఇచ్చిన హామీలు నిలబెట్టుకోవాలని. రాబోయే ఏప్రిల్ ఇరవై ఒకటో తేదీన సికింద్రాబాద్లో ఫంక్షన్ హాల్లో, సీతాఫల్ మండి ఫంక్షన్ హాల్లో భారీగా ప్లీనరీని ఏర్పాటు చేసుకుంటున్నాం. ఆ ప్లీనరీలో తీర్మానాలు చేస్తాం. ఏం తీర్మానం చేస్తామంటే మీరు ఇచ్చినటువంటి హామీల్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా అమలు చేయాలి. అమలు చేయకపోతే మా కార్యాచరణ మేము ప్రకటిస్తామని బహిరంగంగా చెప్తున్నాం. కాబట్టి ఇకనైనా మొద్దు నిద్ర వీడి రేవంత్ రెడ్డి గారు మీ మీద విశ్వాసం పోకుండా ఉండాలంటే ఆరో గ్యారంటీ అయినటువంటి ఉద్యమకారుల అంశాన్ని వెంటనే లైన్లోకి తీసుకొచ్చి ఒక ఉద్యమకారుల కమిటీని ఏర్పాటు చేయండి. ఉద్యమకారుల గుర్తింపు కమిటీ, ఉద్యమకారులు ఎవరు అనేది ఒక కమిటీని ఏర్పాటు చేసి ఉద్యమకారులు గుర్తించి వాళ్ళకి ఐడెంటిటీ కార్డులు ఇస్తే వాళ్ళకి ఆత్మగౌరవం నింపిన వాళ్ళు అవుతారు. ఉద్యమకారులు గొంతెమ్మ కోరికలు ఏం కోరుకోవట్లే. మేము ఉద్యమం చేసినాం కాబట్టి మాకు ఒక గౌరవం, కనీస గౌరవం ఇవ్వమని చెప్తున్నాం. ఆ గౌరవాన్ని ఇచ్చే ప్రయత్నం మీరు చేయండి. తద్వారా మీరు మీరు అనుకున్నటువంటి హామీల్ని ఇస్తే సంతోషిస్తారు. మరి ఉద్యమంలో ఎన్ని ఉద్యమకారుల కుటుంబాలు నష్టపోయి జీవితాన్ని, ప్రాణాన్ని పణంగా పెట్టి ఉద్యమం చేశారు. చాలామంది జీవితాలు ఘోరంగా దెబ్బతిన్నాయి.
బ్రదరు పద్మశరణ ఉద్యమకారుడు.
అటువంటి జీవితాల్ని మీరు ఆదుకోవాల్సిన అవసరం ఉన్నది. ఎంతమందికో ఎంతమందికో ఎన్నో కోట్లు ఇస్తున్నారు, అవన్నీ మాకు అప్రస్తుతం. కానీ ఉద్యమానికి పునాదురాళ్ళు అయినటువంటి ఉద్యమకారుల యొక్క జీవితాల్ని బాగు చేయకపోతే నువ్వు ఎవరికి ఎంత ఇచ్చినా వేస్తే.
ఏమంటావు?
ఈరోజు మీరు అనుభవించినటువంటి ప్రతి పదవి కూడా ఉద్యమకారుల యొక్క త్యాగ ఫలితమే అనేది మీరు గుర్తుంచుకోవాలి అని తెలియజేస్తూ ఉద్యమకారుల అంశాన్ని వెంటనే మీరు నిర్లక్ష్యం చేయకుండా, అసెంబ్లీ సమావేశాలు అయిపోయినాయి కానీ కమిటీ వేయడానికి అసెంబ్లీ సమావేశాలు అవసరం లేదు.
నువ్వు రికమెండ్ నువ్వు రికమెండేషనా నువ్వు రికమెండేషనా కాదు.
వెంటనే ఒక కమిటీని, ఒక మంత్రి నాయకత్వంలో కమిటీని ఏర్పాటు చేసి ఉద్యమకారులను గుర్తించండి. తర్వాత జూను రెండో తారీఖున కంపల్సరీగా ఉద్యమకారులకు రెండు వందల యాభై చదరపు గజాల స్థలాన్ని ప్రతి ఒక్కరికి ఇవ్వాలని డిమాండ్ చేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ఉద్యమకారులకు అందరికీ మరొక్కసారి జై భీములు తెలియజేస్తున్నాను. జై భీమ్, జై సామాజిక తెలంగాణ.